అలా నీళ్ళకనత్తే వెనక చక్రం తొక్కి ఆయన ఆగకుండా వెనక నుంచి వెనక నుంచే పోయిండు సార్. మేము ఏమైంది అనుకొని హాస్పిటల్ తీసుకుపోయాను. హాస్పిటల్ తీసుకుపోతే ఐదు నిమిషాలల్లా పిల్ల ప్రారంభమైందని చెప్పిర్రు. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, మమ్మల్ని ఎవరు దేకుతలేరు సార్. మేము ఊరు కానీ ఊరు వచ్చినామని మమ్మల్ని ఎవరు చూస్తలేరు సార్. పిల్ల ప్రాణం పోయి ఇప్పుడు ఐదారు గంటలు అవుతుంది. ఇప్పుడు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. మా పరిస్థితి ఏంది సార్? మీరే దయచేసాలా, మీరే దయ చూపాలా మమ్మల్ని. మా అటు కానీ ఇటు కాకుండా అయిపోయినాం సార్. పిల్ల అటు కాకుండా ఇటు కాకుండా అది పిల్ల తల్లి సోహ తోపోయింది. ఆమె కోగులు కోలుకోలేకపోతుంది. పిల్ల తండ్రి పిల్ల తల్లి బయటకు తీసుకుపోయాను, హాస్పిటల్ తీసుకుపోయాను. ఇప్పుడు వచ్చి మేము పత్తిన ఎనిమిదిన్నరకు జరిగింది యాక్సిడెంట్. దగ్గర దగ్గర ఇప్పుడు మూడు అవుతుంది. మమ్మల్ని ఎవరు చూస్తలేరు, మమ్మల్ని ఎవరు కాంతలేరు. మా పరిస్థితి ఇట్లున్నది సార్. ఊరు కానీ ఊరు వచ్చినాం, బతుకుతానికి వచ్చినాం. మా జరం మీరే చూడాలా, మాకు ఏం న్యాయం, మీ దగ్గర న్యాయం మాకు ఎట్లయితుందో అట్లా చేయాలి.
ఇప్పుడు ఎప్పుడు జరిగింది, ఏం జరిగిందమ్మా? ఎప్పుడు జరిగింది, ఏం జరిగింది, అది క్లియర్.
ఎప్పుడు జరిగింది? ఎక్కడ జరిగింది?
చింతకుంట శివాలయం దగ్గర జరిగింది సార్.
శివాలయం.
ఎనిమిదిన్నరకు జరిగింది.
అదే ఆయన గుద్దిన పేరేంటిది?
ఏం జరిగింది? జరిగిందంటే ఏం జరిగింది?
అంజ అంజయ్య అంజయ్య
గుద్దిన ఆయన వాటర్ ప్యాంట్ ఆయన అంజయ్య.
ఎట్లా జరిగింది?
అలా రోజు మాకు నీళ్ళు పోతానికి వస్తాడు సార్. ఆయన నీళ్ళు పోతానికి ఇలా వచ్చిండు, నీళ్ళు పోసిండు. నీళ్ళు పోతే పిల్ల అక్కడ కూర్చున్నది. మేము నీళ్ళ డబ్బా పెట్టుకుని నెత్తి మీద పెట్టుకొని పోయిను. పిల్లని చూసుకోకుండా వెనక నుంచి గుద్దిపోయిండు. మాకు ఒక దొంగ నెంబర్ ఇచ్చిండు. మరి ఎట్లా ఆగు, మరి హాస్పిటల్ తీసుకుపో, మాకు ఇక్కడ తెలియదు అంటే ఏం కాదమ్మా అన్నాడు. ఏం కాకుండా హాస్పిటల్ తీసుకుపోయి అంటే నెంబర్ ఇచ్చిండు మాకు.
నెంబర్ ఇచ్చి తాళం వేసి రాంగ్ నెంబర్
ఇక అపోలోకి తీసుకుపోయాను. అపోలోకి తీసుకుపోతే ఈ స్టార్ హాస్పిటల్ తీసుకుపోరు పిల్లలు దవాఖానకు అన్నాడు. ఆ పిల్లల హాస్పిటల్ తీసుకుపోయాను. స్టార్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఒక ఐదు నిమిషాలు రాత్రి చెక్ చేసి పెచ్చారు వచ్చి ప్రాణం పోయిందని చెప్పారు.
ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఫ్యాను నెంబర్ Wrong number.
స్విచ్ ఆఫ్.
ఆ నెంబర్ చేసినాం, ఆ నెంబర్ ఇచ్చాం.
నెంబర్ కూడా రాంగ్ నెంబర్. స్విచ్ ఆఫ్.
Switch off.
ఆ తాళం వేస్తే వెళ్ళిపోయిన వాళ్ళు
ఇప్పుడు మరి ఆటో ఎక్కడ ఉంది మేడం?
వాటర్ ఫ్యాన్లో ఉన్నాం.
ఆ ఆటోను ఆటో ప్యాంట్లోనే పెట్టి అక్కడ తాళం వేసిర్రు.
తాళం వేసి వెళ్ళిపోయాడు.
కంప్లైంట్ చేసారా పోలీసు?
కంప్లీట్ చేసారు.
వచ్చిండు పోలీస్ ఆయన. అక్కడనే అంబులెన్స్ తీసుకొచ్చినాం. ఆ వాటర్ ప్యాంట్ కాడ పెట్టినాం. ఆయన నచ్చి పోలీస్ ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తే ఆయన వచ్చి కంప్లైంట్ తీసుకొని మూడు గంటలు కొట్లాడినాం.
మూడు గంటలు వెయిట్ చేసిన తర్వాత వచ్చారు వాళ్ళు.
మూడు గంటలు తల్లాడితే అప్పుడు వచ్చిండు పోలీస్ ఆయన వచ్చి కంప్లైంట్ తీసుకొని పిల్లల్ని చూసి మా ఇక్కడికి పంపించిర్రు. వీడికి వచ్చి నాలుగు గంటలు అవుతుంది.
పాప వయసు ఎంత ఉంటుందమ్మా?
సంవత్సరంన్నర.
ఏం పేరు మ్యామ్ పాప పేరు?
నూతన శ్రీ.
నూతన శ్రీ.